హలో అండి, ఈరోజు వైజాగ్లో గాజువాకలో గ్రీన్ సిటీలో గార్డెన్ విజిట్కి మా ఫ్రెండ్స్ అందరం వచ్చాం. NG group nature gardeners group నుంచి అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో గార్డెన్ అనమాట.
హలో అండి, ఇంత బ్యూటిఫుల్ గార్డెన్ కనిపించకుండా మా వాళ్ళంతా నిలబడిపోయారు. ఇది ఎవరిది అనుకుంటున్నారు ఈ గార్డెను?
పద్మ
Yes, beautiful. గుమ్మంలోనే పద్మగారు భలే పాకిచ్చారు మాకు స్వాగతం చెప్తూ. చాలా బాగా వచ్చింది. చూసావా కవిత?
అవునండి, చూడండి అసలు సైజు కూడా ఎంత పెద్దది. ఇదే కాదు చాలా పిందెలు ఉన్నాయి.
అబ్బో, ఇవన్నీ పిందెలే, మంచి లేతగా ఉంది.
గమనించారా సుజాత గారు? ఒకటే పాదు, ఒకటే పాదుకి ఇన్ని వచ్చాయి.
ఒకటే పాదు బాగా వచ్చాయి.
మీరు ఎవరో చూడండి, చెప్తాను చూడండి. ఒక పక్క ఆనపాదు, ఒక పక్క బీరపాదు, ఇంకొక
అవునండి,
అవును,
పక్క ఏమో కాకరపాదు.
కాకర. ఓ వావ్,
చూడండి, నాలుగు వైపులా స్తంభానికి నాలుగు ఎక్కించారు మేడం.
నిజంగానే.
ఇక్కడ చూసావా? ఇదేంటి చిట్టి కాకర అండి.
అవునండి.
ఇదిగో పిందెలు, పిందెలు కూడా
అప్పుడు పిందెలు కూడా వచ్చేసాయి చిన్న పాదుకే. అసలు పద్మ గారు ఏమి ఇస్తున్నారో గానీ బలంకి మొక్కలకి మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయండి.
పద్మగారు, మీ ఇంత మంచి పెద్ద గార్డెన్కి, అందమైన గార్డెన్కి పిచ్చుకలు బాగా రావాలని కోరుతూ దాలినాయుడు గారు పంపించిన పిచ్చుకలు.
Thank you అండి. కవిత గారు పెట్టు.
మీరు చెప్పండి ఇప్పుడు కవిత గారు. ఇప్పుడు కవిత గారు పెట్టండి.
కవిత గారు.
కవిత గారు అది పెట్టండి పైన.
అది.
ఎన్జీ గ్రూప్ తరపున గుర్తుగా ఉంటది పద్మగారి ఇంట్లో.
ఎంజీ గ్రూప్. అదే.
వావ్.
చిన్న చిన్న ఫిట్స్ పిట్టలు వచ్చి తింటున్నాయండి.
అదిగో దాని మీద కూడా ఇప్పుడు బోల్డ్ ఎగురుతున్నాయి, వాటి మీద కూడా బోల్డ్ ఎగురుతున్నాయి.
ఆ, తింటున్నా.
అలాగే దాలినాయుడు గారికి కూడా thanks చెప్పాలి మనం.
చెప్పాలా? ఫోటో తీసి పంపిద్దామండి.
దాలినాయుడు గారు thank you so much అండి. ఇగో మీరు అందించిన కుచ్చులు మనం పద్మ గారికి ఈ రోజు అందజేసాము. Thank you sir.
చూడండి ఇంకా గార్డెన్ ఎంత బాగుందో అనమాట. అసలు ఎక్కడ మిస్ అవ్వకండి. నేను చాలా షార్ట్ కట్ చేసి పెట్టాను. గంట సేపు వీడియోని నేను 12 నిమిషాల్లో అంత షార్ట్ కట్ చేసి పెట్టాను మీకోసమే అనమాట. మీరు ఎక్కువసేపు అయితే చూడలేరని. చూడండి ఎంత అందంగా ఉందో, కళ్ళు తిప్పుకోలేనంత అందంగా ఉంది. ఎక్కడికక్కడ ఎంత నీట్గా ఉందో చూడండి. అసలు ముందు అరేంజ్మెంట్స్ కానీ ఏమీ లేవు. మా అప్పటికప్పుడు అనుకుని కొంచెం సేపు ముందే బయలుదేరి వచ్చాం. చూసారు కదా, చామంతులు, అసలు కొలియాసు ఒక దాన్ని మించి ఒకటి పోటీ పడతా ఉన్నాయన్నమాట. కళ్ళు తిప్పుకోలేనంత అందాలు. మేము కూడా ఇంతని ఊహించలేదు. పద్మగారు ఎప్పటి నుంచో రమ్మంటే మేము అలా అశ్రద్ధ చేస్తా వేరే వేరే పనులతో అందరం బిజీగా ఉండి ఫ్రెండ్స్ అందరూ కలిసి రావటానికి అలా టైం పట్టిందనమాట. చాలా చక్కగా మంచి క్రియేటివిటీ ఉంది ఆవిడ దగ్గర. ఆ క్రియేటివిటీతో చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ఉన్న తక్కువ ప్లేస్లో చాలా బాగా అరేంజ్ చేశారు. ఇలా ఒక్కసారి మీకు మొత్తం చూపించేస్తాను చూడండి. ఇదైతే ఈ బంతి చెట్టుని ఒక టవర్ గార్డెన్ లాగా అనమాట. బకెట్లో మొక్క పెట్టారు. దాన్ని పడిపోకుండా అటు ఇటు పడిపోయి మొక్క పువ్వులు అందంగా ఉండవని ఇలా నెట్టుతోటి వేసి కట్టారు. ఇదొక ఐడియా బాగుంది. ఇదైతే మాత్రం మామూలుగా వేశారు. ఇవన్నీ నాటు బంతి అనుకుంటా, అందుకే బాగా ఎత్తు పెరిగాయి. మంచి రెండు మంచి కలర్స్, ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో గ్రీన్ తోటి భలే ఉంది. అలాగే ఇక్కడంతా చూడండి, జేడ్ ప్లాంట్స్ని ఎంత బాగా ఆవిడ తీగలు పెట్టి చక్కగా సక్లెంట్స్ అవన్నీ కిటికీలో అలా అరేంజ్ చేసుకున్నారు. చిన్న చిన్న బొమ్మలు, కుందేళ్ళు అన్నీ పెట్టేసుకుని అసలు అంటే ముందే చెప్పానుగా మంచి క్రియేటివిటీ ఉంది మైండ్లో. అలాగే ఆవిడ అరేంజ్ చేసుకోవటానికి ప్లేస్ కూడా అంతే బాగుంది. చూసారుగా, ఒక చిన్న దాన్ని అంత బాగా చేశారు ఆవిడ. మొత్తం అన్నీ జేడ్ ప్లాంట్సే. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక స్టాండ్ తోటి ఇలా చేయించారు. మంచి ఇక్కడ సక్లెంట్స్ ఉన్నాయి, బాన్సాయి ప్లాంట్లు ఉన్నాయి. బాన్సాయి అంటే ఆమెకి చాలా ఇష్టమంట. చింత చెట్టు చూడండి, అది చక్కగా పెరిగింది. అన్నీ అనమాట. ఒక్కొక్కటి మర్రి చెట్టు ఉంది, రావి చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, అన్నీ చక్కగా అరేంజ్ చేసుకున్నారు. వీటిని మెయింటైన్ చేయటం ఎంత కష్టం అండి. అరేంజ్ చేయటానికి చూస్తానికి చాలా అందంగా మనమైతే ఎంజాయ్ చేస్తున్నాం, కానీ అవి చేయటానికి దాని వెనకాల ఉన్న హోంవర్క్ చాలా ఎక్కువ. చూసారుగా, ఇది మర్రి అనుకుంటా, చిన్నగా ఉంది ఆకు, మరి రావి కాదు మర్రి చెట్టే ఇది. చూడండి, ఇలా దూరాన్ని నుంచి చూస్తే ఎంత బాగుందో. ఇంకా మధ్య మధ్యలో ఆవిడ ఊరెళ్ళిపోయినప్పుడు చాలా పాడైపోతున్నాయి అంటున్నారు. వేప కూడా ఉంది. అందరికీ అదే ప్రాబ్లం లేండి, టెర్రస్ గార్డెన్ మామూలు గార్డెన్ వాళ్ళకి ఊరు వెళ్ళినప్పుడు పని వాళ్ళు పాడు చేస్తూ ఉంటారు అని బాధపడుతున్నారు. పెటూనియాస్ చూడండి, ఒకదాన్ని మించి ఒకటి, ఒక్కొక్కటి పెద్ద పెద్ద గులాబీ పూలంత ఉన్నాయి. మల్టీ పెటలు, మంచి కలర్స్ కూడా అన్నమాట. బాగా వచ్చాయి, బాగా హెల్దీగా కూడా ఉన్నాయి. అంటే అంత జాగ్రత్తలు తీసుకుంటున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. గార్డెన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే ఇంత అందంగా వస్తుంది అనమాట. ప్లేస్ ఉండొచ్చు, చేయలేకపోవచ్చు, కానీ తక్కువ ప్లేస్లో ఎంత బాగా చేశారో చూడండి. ఇది ఓవరాల్గా ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు పద్మలత గారు
గార్డెన్ ఓనర్ పద్మ గారికి వాటర్ క్యాబేజీ మొక్కలు ఇస్తున్నారు చూడండి.
Thank you అండి.
మీ వాటర్ క్యాబేజ్ మొక్కలు ఈ మూడు అన్నీ 300 చేసేయాలండి. ఊరికి తొందరగా మల్టిప్లై అవుతాయండి.
ఎన్ని 300 చేసి మన గ్రూప్లో అందరికీ ఇవ్వాలి.
Thank you.
అందరికీ పంచండి.
Okay okay okay, thank you అండి.
okay.
అవటానికి చిన్న కానుకలే కానండి, ఇవి ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకుంటున్నప్పుడు మొక్కలు భలే సంతోషంగా ఉంటుంది, ఇష్టంగా ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు మాత్రం.
కాన్సెప్ట్ చూడండి, ఫారెస్ట్ లాగంట సుజాత గారు. అది లుంబిని పార్క్ కాన్సెప్ట్ అంట.
ఏంటది?
లుంబిని పార్క్ కాన్సెప్ట్ అటండి.
ఓ
అది ఫారెస్ట్ లాగా చేద్దామని జేడ్ తోటి చేశారు.
ఓ
నాకు తెలిసి మనం 6 నెలల తర్వాత వచ్చేసరికి ఆవిడ కలగన్న ఆ కోరికదల్లా ఫారెస్ట్ లాగా పోద్దనే నేను అనుకుంటున్నా.
అబ్బో. మన ప్రభాత్, అనురాధ గారు పద్మ గారికి ఒక మంచి గిఫ్ట్ మొక్కలు. ఇంకేమిస్తామండి మన గ్రూపుల్లో మొక్కలే కదా, మనం ఒకరికొకళ్ళు ఇచ్చుకునేది.
అంతేగా.
అంతే అంతే.
ఈ కాకర ఏదో చాలా బాగుంది విత్తనం, అటు పెద్ద కాకర అటు చిట్టి కాకర కాకుండా మధ్యస్థంగా బాగుంది, చక్కగా ఉంది. ఇవన్నీ టమాటాలు, పందిళ్ళు, కొన్ని రకాల పందిళ్ళన్నీ ఇటు పక్కకేశారు.
చూసారా, ఇక్కడ ఒక చిన్న మడి కట్టారు. మడిలో బరబాటీలు అంటే బొబ్బర్లు, అలసందల చెట్టు. చాలా బాగా స్పేస్ అంతా మేనేజ్ చేస్తున్నారు ఆవిడ.
ఇదే మడిలో మామిడి మొక్క వేశారు. మామిడి మొక్కకి మధ్యలో మళ్ళీ ఇట్లా ఫ్రేమ్ చేయించి ఇట్లా ఇవన్నీ ఎక్కించారు. ఎంత బాగుందో. అంటే ఉన్న ప్లేస్ లో 2-3 వెరైటీలు వేసుకుని ఇలా అండి.
చాలా బాగా
పార్ట్ కూడా చాలా నీట్ గా ఉంది. కార్నర్ పార్ట్ చాలా బాగుంది.
వేసుకుని
మీరు సుజాత గారు, మీరు ఇక్కడ వరకే చూశారు. ఇక్కడ నుంచి ఈ పార్ట్ అంతా చూస్తే అంటే ఫ్రేములు కట్టించి సందంతా ఎంత బాగా చేశారు. ములగ మొక్క దగ్గర నుంచి ప్రతిదీ క్రేపర్స్ ఎక్కించుకోవడానికి స్టాండ్లు కింద పెట్టుకుని, నేను ఈవిడ దగ్గర స్పెషల్ ఇదే చూసా. 2-3 ఉన్నాయి పద్మగారి దగ్గర గార్డెన్లో 2-3 వెరైటీస్ ఉన్నాయి. అంటే మన గార్డెన్ విజిట్స్ వల్ల ఎక్కువగా మనం చూసేది ఏంటంటే ఈ కొత్తదనం నేర్చుకోవటం. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క క్రియేటివిటీ.
అవునండి, ప్రతి ఒక్కళ్ళ గార్డెన్లో ఏదో ఒక కొత్తది కనపడుతుంది.
చూడటానికి చాలా డిఫరెంట్.
ఆనందించడానికి మనకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఇలా గార్డెన్.
రేరే చూసారండి సుజాత గారు, పత్తి కూడా ఉంది చూసారా?
అది చాలా హైట్ ఉంది.
పువ్వు
వామ్మో, ఎంత హైట్ ఉందండి బాబు అది.
ఎత్తుగా ఇక్కడ అది ఉంది పూసి, బూదితో సహా ఉంది పత్తి.
ఇక్కడ పత్తి కూడా ఉంది.
అదిగోండి ఐశ్వర్య గారు చూపిస్తున్నారు.
పద్మగారు ఈ పత్తి మొక్క వేసి 6 నెలలే అయ్యిందంటండి, కానీ ఎంత ఎత్తు పెరిగిందో. చాలా బాగుంది కదా. ఇది కూడా మనం ఇంట్లో పెంచుకోవచ్చు అని తెలుస్తుంది ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఒకటి గమనించారా, మన పద్మా అన్నం గారి గార్డెన్ లో స్పెషాలిటీ
చెప్పు చెప్పు
చెప్పండి.
కాదు కానీ ఒక్క పెస్ట్ లేదు ఎక్కడ.
నిజమే, కరెక్ట్.
అసలు కొన్ని మొక్కలకైతే ఎంత పెస్ట్ మిల్లీ బగ్స్ ఉంటాయో ఎక్కడ కనిపించలేదు.
పెస్ట్
అందులోని మనం ముందుగా వస్తున్నామని ఆవిడకి తెలీదు. మనం సడన్ ట్రిప్ వేసుకున్నాం, ఒక గంట ముందు వస్తున్నాం అన్నాం. కొన్ని ముందుగా వస్తున్నా అంటే ఏదో సర్దేరు ఏదో చేశారు అనడానికి.
అవును అవును.
ఒక గంట ముందు జస్ట్ ఎలా వస్తున్నామని.
ఏం చేశారు? ఏదైనా మాయ చేశారా?
రోజు చేసేదేనండి.
ఫ్రెండ్స్ అడగండి అసలు ఏంటి ఒక పెస్ట్ లేదు, ఏంటి లేదు,
కాదండి, పెస్ట్ ఒకటే కాదు కదా, చెత్త కూడా ఎక్కడైనా కనపడుతుంది.
ఎక్కడా లేదు. అవును,
అంటే ఎప్పటికప్పుడు గార్డెన్ నీట్ గా క్లీన్ గా ఉంచుకోవడం మనకి చాలా అవసరం అందరికి.
సిన్సియర్ గార్డెన్ పద్మ గారు.
ఎస్ అండి.
పద్మ గారు
ఇచ్చేయచ్చు అవార్డు, పర్వాలేదు
అన్నం పద్మ గారు.
అవార్డు పద్మ గారికి ఇచ్చేయచ్చు.
ఇచ్చేయచ్చు.
ఈ మంత్ అవార్డు పద్మ గారిది. ఐశ్వర్య గారు
అంతే,
మేమందరం అగ్రి, డన్.
అగ్రి, మేమందరం అగ్రి.
ఓకే.
ఇవన్నీ ఆకుకూరలు కొంచెం చిన్న చిన్న టబ్బుల్లో వేసుకున్నారు. ఇక్కడ ఏదో పచ్చిమిరప కనపడుతుంది.
ఐశ్వర్య గారు, ఇదేం మిర్చండి?
చెప్పండి. ఇది బుల్లెట్ మిర్చి అండి. అసలు కింద చూసారా ఎంత హైట్ వచ్చిందో. ఇది మిర్చి మొక్కలా ఉందా? ఇదేదో పాదులా కనపడింది చూడంగానే.
అవును, ఆవిడ అలాగే పాకిచ్చారు కూడా.
6 అడుగులు ఉంది.
అవును.
ఇదిగోండి ఈ పక్కన చూడండి ములక్కాళ్ళు. బుడ్డి బుడ్డి పిల్లలు కూడా వచ్చి చక్కగా కోసుకోవచ్చు. హార్వెస్ట్ చేసేటప్పుడు చిన్న పిల్లలు కూడా వచ్చి చేయొచ్చు.
అవును, కింద నుంచే గబుక్కుని కోసేసుకోవచ్చు.
చాలా బాగుంది. నాకు ఈ స్టాండ్లు చాలా బాగా నచ్చాయి మేడం గారి ఇంట్లో.
బుల్లెట్ మిర్చి కానీ ఇవి చాలా బారుగా పొడుగ్గా వచ్చినాయి.
అవును అనురాధ గారు, చాలా బాగా వచ్చాయి. ఏం మొక్క చూసారా?
ఇది చూస్తానికి పైనాపిల్ లాగా ఉంది.
ఇది ఆర్నమెంటల్ పైనాపిల్ అండి.
ఓ ఓకే, ఎంత బాగుందో.
గుత్తులు గుత్తులు పోస్తాయండి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది పెట్టి?
6 మంత్స్ అయింది అంతే.
ఓ చాలా బాగా పెంచుతున్నారు పద్మ గారు, మీరు మాత్రం ఇంత ఓపికగా పెంచుతున్నారు.
Thank you.
బాగుంది. ఎంత బాగుందో.
పద్మగారు చాలాసేపటి నుంచి లోపలికి రమ్మని పిలుస్తున్నా మాకు బయట ఆ పువ్వులు మొక్కలు చూసి లోపలికి వెళ్ళాలనిపించట్లేదు. కానీ లోపల కూడా మొక్కలు ఉన్నాయి. ఇది గుమ్మం లోపల నుంచి వెళ్ళే దారిలో.
కవిత, అది భలే ఉందే
కదా అసలు. చూడండి, కృష్ణుడి వెనకాతల కల్పవృక్షం టైప్ లోని ఇది బ్రాస్ మెటీరియల్ తో చేశారు అనుకుంటానండి, కానీ చాలా నిండుతనం వచ్చింది. చూసారా ఇవి ఎంత అందంగా ఉన్నాయో.
ఇది ఒక్కటే వీళ్ళింట్లో ఆర్టిఫిషియల్ గా పెట్టిన మొక్కలు అంతే, మిగతాదంతా మళ్ళీ ఇవన్నీ ఇవే.
ఇవన్నీ జడ్జెడ్ ప్లాంట్, ఇవన్నీ కూడా లైవ్ ప్లాంట్స్ అండి.
లైవ్ ప్లాంట్స్, లైవ్ ప్లాంట్స్.
లోపల కూడా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు ఇండోర్ ప్లాంట్లు అవి కూడా. ఇక్కడ ఒక్కసారి ఈ టవర్లో లాగా చేసిన బంతిని చూడండి. మా వాళ్ళంతా పద్మగారు ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరిస్తున్నారు అన్నమాట.
పద్మ గారు, అనురాధ గారు గార్డెన్ అంతా తిరిగి తిరిగి అలసిపోయి లెమన్ జ్యూసులు తాగుతున్నారు వీళ్ళిద్దరు.
మా వాళ్ళంతా చిన్నపిల్లల్లాగా అయిపోయి, నాతో సహా నేను కూడా అనమాట, ఐశ్వర్య గారు మా అడ్మిన్తో సహా ఎంత బాగా ఈరోజు ఎంజాయ్ చేశారంటే అసలు మర్చిపోయారు వాళ్ళు పిల్లలం అన్నట్టు బిహేవ్ చేసి అంత బాగా ఎంజాయ్ చేశారు. అందుకే గార్డెన్ మళ్ళీ ఒక్కసారి మీకు చూపిస్తున్నాను చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. పద్మ గారు చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా బాగా మాకు కూడా హ్యాపీగా అనిపించింది. పైనుంచి ఒక్కసారి చూపిస్తున్నారు చూడండి, పైనుంచి వ్యూ అనమాట. బయట కూడా వేశారు, గేటు బయట కూడా మొక్కలు బాగా వేశారు. ఈరోజు ఫుల్ హ్యాపీ అండి, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
సంజీ మనది.
మనందరిది.
మొక్కలంటే ప్రేమకి చిన్న పెద్ద తారతమ్యం ఏమీ ఉండదు. ప్రభాత్ చూడండి ఏం చేస్తున్నాడు.
చాలా లేతగా ఉంది. వావ్! కట్ చేయగానే అసలు వచ్చేసింది.
సూపర్, ఎంత లేతగా ఉందో అసలు. ప్రభాత్, నువ్వు లక్కీ ఛాన్స్ కొట్టేశావుగా.
అసలు.
పద్మగారు ఈ గార్డెన్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయిందండి. 3 ఇయర్స్లో చాలా కష్టపడి చాలా అందంగా డెవలప్ చేసుకున్నారు. మా అందరికైతే చాలా బాగా నచ్చింది. మీరందరూ కూడా చూసి కామెంట్స్ పెడితే పద్మగారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.